నేను యూట్యూబ్లో Cocomax అనే ఈ మందును ఆర్డర్ చేశాను. వారిని సంప్రదించి విచారించాను మరియు వారు చెప్పినట్లుగా నేను దానిని కొన్ని చెట్లపై మాత్రమే ప్రయత్నించాను. కానీ నా చెట్టులోని నీరు బాగుంది, పండ్లు బాగున్నాయి. 7 సంవత్సరాలలో మొదటిసారిగా కొబ్బరికాయలు మరియు Cocomax రూపాయలు 20,000కు అమ్ముడయ్యాయి. నా పేరు సౌందరరాజన్. నేను కోయంబత్తూర్ జిల్లాలో నివసిస్తున్నాను. నాకు 1 ఎకరం విస్తీర్ణంలో కొబ్బరి చెట్లు ఉన్నాయి మరియు గత 7 సంవత్సరాలుగా ఎటువంటి పండ్లు కోయబడలేదు మరియు ప్రతిదీ వ్యాధిగ్రస్తుల వలె అనిపించింది. నేను యూట్యూబ్లో Cocomax అనే ఈ మందును ఆర్డర్ చేశాను. వారిని సంప్రదించి విచారించాను మరియు వారు చెప్పినట్లుగా నేను దానిని కొన్ని చెట్లపై మాత్రమే ప్రయత్నించాను. కానీ నా చెట్టులోని నీరు బాగుంది, పండ్లు కూడా బాగున్నాయి. 7 సంవత్సరాలలో మొదటిసారి కొబ్బరికాయలు మరియు Cocomax రూపాయలు 20,000కు అమ్ముడయ్యాయి. ఇది పూర్తిగా నిజం. నాకు లభించిన ఫలితాల గురించి నేను మీకు చెబుతాను. నమ్మనివారు స్వయంగా వచ్చి చూసినా నేను అంగీకరిస్తున్నాను.